శివుడి నుంచి నంది దూరం అవ్వాలని చెప్పి పార్వతి ఎందుకు శాపం పెట్టిందో తెలుసా? ఒకరోజు కైలాస పర్వతంలో పార్వతి శివుడు పాచికలాడుతుండగా ఆ ఆటకి నంది సాక్షిగా ఉంటాడు. ఈ ఆటలో పార్వతీదేవి గెలుస్తుంది, కానీ నంది శివుడే గెలిచాడు అని చెప్తాడు. ఇది శివుడి మీద ఉన్న భక్తితో. దాంతో పార్వతీదేవికి కోపం వచ్చి నందిని శివుడికి దూరంగా పొమ్మని శపిస్తుంది. నంది బాధపడుతుంటే శివుడు పార్వతితో ఇలా అన్నాడు, నంది నా మీద భక్తితోనే చెప్పింది కానీ నిన్ను మోసం చేయాలని కాదు, కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంటో చెప్పమని అడుగుతాడు. దానికి శాపం నుంచి బయటపడాలి అని అంటే ఇది వినాయకుడి వల్లే అవుతుంది అని చెప్తుంది. అలా పార్వతీదేవి చెప్పినట్లుగానే నంది రోజు రుచికరమైన నైవేద్యాలు పెడుతూ పూజించేవాడు గణపతికి. అలా ఒకసారి నంది గడ్డి మేస్తున్నప్పుడు వినాయకుడు వచ్చి నాకు నైవేద్యం ఇవ్వు అని అడుగుతాడు. అప్పుడు దాంతో నంది తింటున్న గడ్డిని నైవేద్యంగా సమర్పిస్తాడు. అలా నంది భక్తికి మెచ్చిన వినాయకుడు నందిని శాపం నుంచి విముక్తి చేస్తాడు. అప్పటి నుంచే వినాయకుడికి అందరూ గరికని సమర్పిస్తున్నారు. Follow for more.